ఈవేళ ఏమో ఆవు పేడతోటి అలికేస్తుంది.
ఆవు పేడ తెచ్చారు.
ఆవు పేడ తెచ్చేసి అలికేస్తుంది ఈరోజు.
పొట్టు వస్తుంది కదా, ఆ పొట్టుని పిసికేసి ఇలాగ ఇలా కట్టేవారు. బాబు సొబ చెట్టు అయ్యింది, సొబ చెట్టు అలా కట్టి సున్నం పెట్టి ముట్టారు.
ఇదిగోండి చుట్టూ అలికేస్తుంది. నరసమ్మకి సరదాగా ఉన్నది, నేను ఇక్కడ ఇంకా రేపటి నుంచి గొబ్బిళ్ళు పెడతానని. ఇక మా వాళ్ళందరూ చూడటానికి వచ్చారు.
నరసమ్మ పేడ కాదు, ఈ మట్టి తీసుకో.
ఏం చేస్తుంది?
పైన వెళ్ళిపోతుంది మళ్ళీ పైన వెళ్ళిపోతుందా?
సంక్రాంతికి ముందు అప్పుడే ఆడపిల్ల
పొద్దున్న వేసా ముగ్గులు,
పైగా పగుళ్ళు వచ్చినాయి.
పొద్దున్న ముగ్గులు వేసా. అంటే అలా వేస్తే ఎట్లా ఉంటుంది అని ముందు వేసాను అనమాట. ఏ రోజుకి ఆ రోజు వేయటానికి ఉండదుగా ఆవు పేడ మీద, ఇంకా
ఇంకే రోజు ఆ రోజు ఉండదు.
ఉండదండి
ఒకసారి వేయటం అందుకనే.
మనకి ఎప్పుడన్నా.
ఉదయం రమ్మన్నాను.
ఉదయం వచ్చాను.
మరి పండగ వస్తారండి వాళ్ళంతా.
ఇదిగోండి ఆకాశ దీపం పెట్టేస్తున్నాను. నరసమ్మేమో అక్కడ అలుకుతూ ఉంది. కార్తీకం వెళ్ళిపోయినా నేను ఆకాశ దీపం మానలేదండి, అలా కంటిన్యూ చేస్తున్నా. నాకు బాగుంది, మంచిగా ఉంది, బాగుండటం అంటే సంతోషంగా ఉన్నదండి. ఏమో నా పాటిని నేను పెట్టుకుంటున్నాను అంతే. ఇదిగోండి దీపం, కృష్ణయ్య దగ్గర దీపం. ఇదిగోండి మొత్తం ఇక్కడేమో అలికేసింది, ఆవు పేడతో కళ్ళాపి కొట్టేసింది, అంతా అలికేసింది మొత్తం. రేపు ఉదయం చూస్తే మీకు అర్థమవుతుంది. ఉదయానికి చక్కగా పెద్ద ముగ్గు అది వేసేసుకుంటే సరిపోద్ది.
ఇవన్నీ బాగానే పెడుతున్నారు మీరు.
అలా పెడతారు కదా.
బాగానే వస్తుంది. మీరు ఎక్కడ చూసారు అలా పెట్టడం? నేను ఇలాగ బొట్టనేస్తే ఇలా ఉంటారు అనుకుంటున్నాను. ఇలా పెడతారు. కిందకు జారీ తట్టు పెడుతున్నారు. అక్కడ అలా పెట్టరు, బొట్లు బొట్లు కింద పెడతారు.
అవును, ఇది మెత్తగా ఉండటంతో పడుతుంది, బాగానే వస్తుంది కానీ ఇదే పెడతారు.
ఆ డిజైన్లో బాగానే ఉంది. బొట్లు బొట్లు కింద అదే మన బొట్టనేలతో ఏలు ముద్దలా కొట్టేవారు. ఇది కొట్టేదానికని బాగానే ఉంది. పూలు కొమ్మాల.
బాగా కనిపిస్తుందా
బాగా కనబడుతుంది. నాలుగు పక్కల పెట్టండి. చెరుకులో చచ్చిపోతున్నారమ్మ.
అండి? సంక్రాంతికి మొత్తం సంక్రాంతి ముగ్గు నెల ముగ్గు పెట్టేసాము. ద్వారాలు ముగ్గేస్తామన్నమాట నెలలో. సంక్రాంతి ముగ్గు అంతా మొత్తం సంక్రాంతి పండుగ కృష్ణయ్య దగ్గరికి వచ్చేసినట్టున్నదండి. ఎప్పుడెప్పుడు పొద్దున్నే అవుతుందా, ఎప్పుడెప్పుడు గొబ్బి పూజ చేసుకుందాం, గొబ్బిళ్ళు చేసుకుందాం అన్నట్టున్నది నాకైతే. ద్వారాల ముగ్గు అంటారు ఇది, ద్వారాల ముగ్గు వేసామన్నమాట.
ఇదేంటి ఇప్పుడేనా?
తర్వాత చూద్దాం.
అది మీరు వంకరగా పెట్టారు,
అది హెచ్చు తక్కువలు ఉంది అడుగున నేల అలాగుంది.
సమానంగా పెట్టండి, కింద పడిపోతాయి కదా కుండలో. ఏ ఎటు సమానంగా ఉందో చూసుకుని అక్కడే పెట్టండి. కొద్దిగా పక్కకు, ఆ పక్కకు ఈ పక్కకు.
ఓకే,
ఇప్పుడు బాగానే ఉంది. ఇది వంకరగా కనపడుతుంది కానీ ఇందులో వంకరగా అనిపిస్తుంది కానీ అక్కడ బాగానే ఉంది.
ఓకేనా? ఫైనల్లీ ఇదిగోండి అంతా రెడీ అండి. ఇక ఉదయమే లేచి గొబ్బిళ్ళు చేసి గొబ్బి పూజ ఉదయం చేసుకుంటాం. ఇది పాత చెక్క పీట అనమాట అండి. పూర్వం నేలపీటలు ఎలానే ఉండేవి, మీకు గుర్తుండే ఉంటుంది కదండి. ఇది ఎప్పుడుదో అండి, ఇప్పుడు ఏం వాడట్లేదు మనం ఇలాంటి పీటల్ని. కానీ నేను గొబ్బిళ్ళ కోసం అని చెప్పి ఈ పీటని ఉపయోగిస్తూ ఉంటా ప్రతి సంవత్సరం కూడాని. అసలు దీన్ని మొయ్యాలన్నా కూడా చాలా కష్టం అండి, ఎంత బరువు ఉంటుందో. మొదటి రోజు కాబట్టి శుభ్రంగా కడిగి పసుపు రాసి ముగ్గు వేసుకుని బొట్లు అన్నీ పెట్టుకుని అలంకరించుకుంటాం అనమాట అండి. ప్రతిరోజు దీన్ని కడిగి ముగ్గు పెట్టడం ఉండదు, దీని మీద గొబ్బిళ్ళు పెట్టుకోవటానికి అనమాట అండి. గొబ్బిళ్ళు చేసిన తర్వాత ఒక పీట మీద పెట్టుకుని ఈ పీటని తీసుకెళ్ళి ముగ్గులో పెడతాం అనమాట అండి. ఒక్కోసారి ముగ్గు దగ్గరే ఈ పీటను పెట్టుకుని అక్కడే రెండు అగరబత్తీలు వెలిగించి గొబ్బి పూజ చేసేసుకుని, అంటే ఈ పీట మీద గొబ్బిళ్ళు పెట్టుకుని గొబ్బి పూజ చేసేసుకుని తర్వాత ముగ్గులో కూడా పెడుతూ ఉంటాము. మొదటి రోజు కాబట్టి ఇదిగోండి శంఖ చక్రాలు, ఏదో చేత్తో అలా గిరగిరా గీస్తే శంఖం చక్రంలాగా వచ్చింది, అది కూడా బాగా వచ్చిందని అనుకున్నానండి. ఇలాగా ఈ పీటను సిద్ధం చేసుకున్నాను. రాత్రి వేసిన ముగ్గులు ఉదయానికి చక్కగా ఉన్నాయండి. పారిజాతం పువ్వులు కూడా రాలి భలే అందంగా ఉన్నాయి. మొదట్లో రంగులు వేద్దామని అనుకున్నాం, మొదటి రోజు కదా వద్దులే పసుపు కుంకుమ మాత్రమే వేద్దాము అని చెప్పి బేబీ నేను ఇద్దరం కలిసి ముగ్గులు వేసి పసుపు కుంకుమతో అలంకరించి పెట్టామన్నమాట అండి. ఇక ఇప్పుడు పీట మీద పెట్టుకోవటానికి గొబ్బిళ్ళు రెడీ చేసుకుంటున్నానండి.
ఆవు పేడని మా వారు ఫామ్ హౌస్కి వెళ్ళి తీసుకొచ్చారు. మా ఇంటికి దగ్గరేలేండి, మాకు పాలు పోస్తారు, వాళ్ళకి ఆవులు కూడా ఉంటాయి అన్నమాట. అక్కడికి వెళ్ళి ఆవు పేడని తీసుకొచ్చారు. ఆవు పేడని చక్కగా గొబ్బిళ్ళు చేసి ఇదిగోండి తెచ్చుకున్నాను. బంతి పువ్వులు రాత్రే తీసుకొచ్చారండి మా వారు. బంతి పువ్వులు అలంకరించడానికి పెట్టుకున్నాను. మన ఇంటికి ప్రతిరోజు గోవులు వస్తాయి కానీ ఆ పేడని ఉపయోగించమండి. అది కొంచెం స్మెల్ వస్తుంది అనమాట. అంటే అవి వీధి గోవులు కదండి, ఏవి పడితే అవి తింటూ ఉంటాయి అన్నమాట. ఆ పేడని ఉపయోగించం గొబ్బిళ్ళకి కానీ పూజలకి కానీ దేనికి కూడా. అట్టే మాట్లాడితే అసలు కళ్ళాపి చల్లటానికి కూడా ఆ పేడను ఉపయోగించమండి. ఇగోండి ఫామ్ హౌస్ నుంచి తెచ్చిన పేడతోనే గొబ్బిళ్ళు చేసి బంతి పువ్వులతో అలంకరించానండి. ఈరోజు స్వామికి పిండి దీపాలను వెలిగించి పెట్టుకున్నానండి. నాకు ఏదన్నా మనసులో ఏదన్నా అనుకున్నాననుకోండి, ఎవరి గురించన్నా దండం పెట్టుకుంటే స్వామి నీకు పిండి దీపాలు వెలిగిస్తాను అని అనుకుంటే పిండి దీపాలు వెలిగిస్తూ ఉన్నాను అనమాట. అది ఏంటంటే నాకు అదొక సంతృప్తి అంతే అండి. అలానే ఎర్రని కలువ పువ్వులు ఉన్నాయి. ఆ పువ్వులతో స్వామిని అలంకరించి దీపాలు పెట్టుకుని ముందు పూజ చేసేసుకుని ఆ తర్వాతనే గొబ్బి పూజకి వెళ్ళానండి. ఈరోజు ఎప్పుడు అయితే ముందు గొబ్బి పూజ చేసుకుని తర్వాత పూజా మందిరంలోకి వస్తామన్నమాట. కానీ ఈరోజు అదే సంకల్పించుకున్నాను కదా, అందుకని ఉదయమే ఫస్ట్ స్వామికి పూజ చేసేసుకుని ఇప్పుడు గొబ్బి పూజ చేయటానికి బయటకు వచ్చేసరికి అప్పుడప్పుడే ఎండ వస్తూ ఉన్నదండి. ఈరోజు బాగానే ఎండ వచ్చింది అని అనిపించింది. ప్రతిరోజు అయితే కొంచెం మబ్బు మబ్బుగా చలి చలిగా ఉంటుందండి. ఈరోజు అయితే చక్కగా బాగున్నట్లు అనిపించింది. ఇక గొబ్బి పీటని తెచ్చుకుని ముగ్గులో ఈ గొబ్బిళ్ళన్నీ కూడా చక్కగా అలంకరించి పెట్టుకోవాలండి. ఈ గొబ్బిళ్ళు ఎన్నైనా పెట్టుకోవచ్చండి. మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు, ఇంకా పైన మన ఇష్టం ఎన్ని గొబ్బిళ్ళైనా చేసుకోవచ్చు. అంటే మనకి లభ్యమయ్యే ఆవు పేడను బట్టి మన ఇష్టం ఎన్నైనా చేసుకోవచ్చండి. అలానే కృష్ణయ్య దగ్గర రెండు గట్టుల్లా కట్టింది కదండి, ఇద్దరు కృష్ణయ్యల దగ్గర కూడాని ఆ గట్ల మీద కూడా గొబ్బిళ్ళు పెట్టి చక్కగా అలంకరించి పెడితే ఎంత బాగుందోనండి.
नीलातुङ्गस्तनगिरितटे सुप्तमुद्बोध्य कृष्णम् आराध्यं स्वं श्रुतिशतशिरः सिद्धमध्यापयन्ति। स्वोच्छिष्टायां सजनिगलितं या बलात्कृत्य भुङ्क्ते गोदा तस्यै नम इदमिदं भूय एवास्तु भूयः।
ఈ రోజు నుంచే తిరుప్పావై కూడా ప్రారంభించానండి. నాకు తిరుప్పావై అంటే చాలా ఇష్టమండి. కంటతా రాలేదు కానీ పర్వాలేదు, నోటికి పలకటానికి బాగానే వస్తోంది అని అనిపిస్తోంది. అలానే ఈ నెల రోజులు కూడా తిరుప్పావై ప్రతిరోజు ఒక పాసురం చొప్పున చదువుకుంటానండి. గొబ్బి పూజ చేసుకునేటప్పుడు మాత్రం కృష్ణయ్య మీద పాటలే పాడుకుంటానండి. బోలెడన్ని పాటలు వచ్చు నాకు, గొబ్బిళ్ళ పాటలు, కృష్ణయ్య పాటలు బోల్డన్ని వచ్చు కదా, ఏదో ఒక పాట పాడుకుంటూ పూజ చేసుకుంటా. గొబ్బి పూజ అంటూ వేరే ప్రత్యేకంగా ఏమి ఉండదండి. చక్కగా పువ్వులతో ఆవు పేడతో గొబ్బిళ్ళని చేసుకున్నాం కదా, అక్కడ ముగ్గులో అలంకరించి పెట్టుకుని పసుపు కుంకుమ అక్షంతలతో పూజించి ఒక పండో ఫలమో పాలో రేగుపళ్ళో చెరుకు ముక్కో ఏదో ఒకటి నైవేద్యంగా పెడతామన్నమాట అండి. ఇక్కడ పెట్టి రెండు అగరబత్తులు వెలిగిస్తాము. దీపారాధన గొబ్బిళ్ళకి చేయమన్నమాట అండి. దీపారాధన మాత్రం కృష్ణయ్య దగ్గరే దీపారాధన చేసుకుని గొబ్బిళ్ళకి హారతి ఇచ్చేసేస్తాం అనమాట అండి. ముందు కృష్ణయ్యకి ఇచ్చి తర్వాత గొబ్బిళ్ళకి హారతి ఇస్తాము. అదే గొబ్బి పూజ, అంతే అండి. సాధారణంగా మన ఇంటికి గోవులు ఉదయమే వచ్చేస్తాయండి.
వచ్చింది అలా చూడండి.
ఈరోజు గొబ్బిళ్ళు పెట్టే హడావిడిలో నేను గమనించలేదు కానీ గోవులు రాలేదు పొద్దున్నుంచి. నేను పూజ చేసేసుకుని గొబ్బి పూజ చేసుకుని ఇంట్లోకి వచ్చి బ్రేక్ఫాస్ట్ అంతా పూర్తి చేసుకుని గొబ్బిళ్ళ దగ్గర అన్నీ తీసేయటానికి వస్తూ ఉంటే అప్పుడు ఈ గోవు వచ్చిందనమాట అండి. ఎప్పుడైతే ఏంటండి వచ్చింది, చాలా సంతోషం. ఎందుకంటే నేను ఏ పూజ చేసుకున్నా కూడా గోవుల రాకతోనే అది పరిపూర్ణమైనట్లు అనిపిస్తుందండి. అలా గోమహాలక్ష్మి కూడా రావటంతో ఆవిడికి దాణా పెట్టి పంపించి ఈరోజు నా గొబ్బి పూజని ఈ విధంగా పరిపూర్ణంగా చేసుకున్నానండి.